టాలీవుడ్లో కలెక్షన్ కింగ్ Mohan Babu తనకంటూ ఒక ప్రత్యేక పేజ్ని క్రియేట్ చేసుకున్నారు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, మరెన్నో రికార్డులు ఆయన సొంతం. Mohan Babu ఒక సినిమాలో నటిస్తున్నారంటే ఆ సినిమాలో Mohan Babu పాత్ర ఖచ్చితంగా సినిమాకు మేజర్ అసెట్గా మారడం ఖాయం. కొంత గ్యాప్ తర్వాత Mohan Babu తిరిగి ఒక సినిమాలో నటించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి మరో హీరో తెలుగు తెరకు పరిచయం కాబోతున్నాడు. Mahesh babu అన్న రమేష్ బాబు వారసుడు ఘట్టమనేని జయకృష్ణ టాలీవుడ్ ఎంట్రీ రంగం సిద్ధమైంది. త్వరలోనే జయకృష్ణ సినిమా ప్రారంభం కాబోతుంది. రమేష్ బాబు వారసుడిని తెలుగు తెరకు పరిచయం చేసే బాధ్యతని mahesh babu తీసుకున్నాడు. అందుకే తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాడు మహేష్. జయకృష్ణ ఫస్ట్ మూవీని RX 100 లాంటి బ్లాక్ బస్టర్ అందించిన దర్శకుడు అజయ్ భూపతి చేతిలో పెట్టాడు మహేష్. అజయ్ తెరకెక్కించబోతున్న ఈ మూవీలో Mohan Babu విలన్గా నటిస్తున్నారని ఫిలిం సర్కిల్స్లో చెప్పుకుంటున్నారు. ఈ సినిమాలో Mohan Babu పాత్ర చాలా వైవిధ్యంగా ఉంటుందని, ఇలాంటి రోల్స్ చేయడంలో ఆయనకు ఆయనే సాటి అనేలా ఈ పాత్రను అజయ్ భూపతి డిజైన్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఇక ఘట్టమనేని వారసుడు జయకృష్ణకు జోడీగా బాలీవుడ్ హీరోయిన్ రవీనా టాండన్ కుమార్తె రాషా టాండాని నటించబోతోంది. ఈమె ఇప్పటికే బాలీవుడ్లో ఆజాద్ అనే చిత్రంలో నటించింది. రషా తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ పొందింది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. నిర్మాత అశ్విని దత్ ప్రొడ్యూసర్గా జయకృష్ణను లాంచ్ చేయబోతున్నారని తెలుస్తోంది. Mahesh babu హీరోగా యాక్ట్ చేసిన ఫస్ట్ మూవీ రాజకుమారుడు వైజయంతి బ్యానర్లోనే తెరకెక్కింది.